ఈ రోజైతే ఎలివేషన్ గోడ స్టార్ట్ చేస్తారండి. అయితే పెంతు భీమ్ పోయలేదు కదా, అది చాలా పెద్ద మైనస్ అయిందండి. అసలు ఏం చేయాలో అర్థం కాలేదు. వాళ్ళంతా ఆలోచించుకొని కొంచెం మట్టి తోడి ఇక్కడ మొత్తం ఒక భీమ్ లాగా పోసిరండి. అది పోసింది కూడా సెప్టిక్ ట్యాంక్ మిన్నే పోసిరు. చూస్తున్నారు కదా, అట్లా సెప్టిక్ ట్యాంక్ మిన్నే పోయాల్సి వచ్చింది. సెప్టిక్ ట్యాంక్ మొత్తం మెట్ల కింద కాకుండా మెట్లకు అవుట్ సైడ్ వచ్చిందండి. మొత్తం ఇక సెప్టిక్ ట్యాంక్ మీదనే పోసిరు. అసలు ఇది ఎట్లా అని ఆలోచించారు. కానీ ఇక కొంతమంది ఉండి ఏం కాదు అట్లా పోసేయండి, ఏం చేద్దాం ఇప్పుడు చేసే ఆప్షన్ ఏం లేదు కదా అని చెప్పి అయితే ఇలా మొత్తం పోసిరండి. ఇదైతే నిన్న పోసిరు. ఇవాళనైతే ఎలివేషన్ వర్క్ స్టార్ట్ చేస్తారు. ముందు నుండి చూస్తే ఇలా ఉంటదండి. ఇది రోడ్డు మీద నిల్చొని చూపిస్తున్నా అన్నట్టు చూడండి. కంప్లీట్ అదైతే బయటికే వచ్చింది. ఏంటి సెప్టిక్ ట్యాంక్ అనేది మొత్తం బయటకు వచ్చింది. ఆ బిల్ల లేపి వేసి దాని మీద అయితే ఇలా కట్టిరు అన్నట్టు. ఇది కొంచెం సపోర్ట్ ఇస్తుంది అని చెప్పి అయితే ఇలా వేసిరు. ఇంతకంటే వేరే ఆప్షన్ అయితే కనిపించలేదండి మా వాళ్ళకి. అందరూ ఆలోచించుకొని, బిల్డర్ అన్నయ్య మన వాళ్ళు అందరూ ఆలోచించుకొని అయితే ఇలా పోసిరు అన్నట్టు. ఈ రోజు ఇక ఈరోజో రేపో ప్లంబర్ వస్తే ఆ ప్లంబర్ కూడా ఆ పైపులు సెట్ చేస్తాడని చెప్పి అయితే, అయితే యాక్చువల్ ఏంటంటే ఫస్ట్ ప్లంబర్ వచ్చాకనే పోద్దామని చూసిరు, ప్లంబర్ రాలేదు. అయితే ఈ లోపు ఇది పోసేద్దాం పోసిరు. అది పోసి ఒక రోజు అయిన తర్వాతనే మళ్ళీ గోడ స్టార్ట్ చేయాలి కదా, ఇంకా లేట్ అయిపోతుంది అని అయితే అట్లా వేసిరు. చూడండి కింద పెంతు బియ్యం పోయలేదు కానీ మధ్యలో బియ్యం అయితే పోసిండము. అట్లా మధ్యలో బియ్యం పోయడం కంటే కింద పోసింటే మాకు చాలా హెల్ప్ అయ్యేది. ఇదైతే ఇసుకలో అండి, గోదావరి ఇసుక ఇది. రాళ్ళు పట్టించినాము, ఆరు వేలు అయింది. మొన్న వీడియోలో చెప్పినా కదండి, గోడలు స్టార్ట్ చేసే ముందే మొత్తం ఇసుక పట్టించినాము. అయినా ఎన్ని రాళ్ళు వెళ్తానే చూడండి. ఆ రోజైతే ఒక ఐదారుగురు వచ్చి రండి, మొత్తం ఒకటేసారి గుత్తగా వచ్చి జల్లెడ పట్టి పోయిరు అన్నట్టు ఇసుక. అయినా ఫుల్ రాళ్ళు ఉన్నాయండి. ఆ రోజు మళ్ళీ మరీ నేను చెప్పిన అండి, అక్కడే కూర్చున్నా అంటే కొద్దిసేపే ఉన్నా, మరీ అంత లారీ ఇసుక పట్టేంతసేపు లేనన్నట్టు. పిల్లల్ని తీసుకొచ్చే టైం అయింది, అన్న చూసుకోండి అని చెప్తే లేదమ్మా మస్తు చేస్తాం అనేసి అన్నారు. వాళ్ళు అంతే వేసిరు. ఎలక్ట్రీషియన్ వర్క్ స్టార్ట్ చేద్దామని అయితే గోడలకి ఇక ఎలక్ట్రీషియన్ అన్నయ్య వాళ్ళు వచ్చిర్రు. ఈ అన్నయ్య వాళ్ళు మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండే అన్నట్టు. ఈ అన్నయ్య అన్నయ్య వచ్చిండు. అన్నయ్య వచ్చేసి అయితే ఎక్కడ స్విచ్ బోర్డులు పెట్టాలి ఎట్లా అక్క నువ్వు కూడా ఆలోచించుకో, నేను కూడా పెట్టేస్తాను, నువ్వు అన్నట్టుగానే పెడదామని చెప్పి అయితే అన్నీ చూసేసి వెళ్ళిర్రు. అయితే ఇక గోడలకి నీళ్ళు కొట్టడం చాలా అని చెప్పి ఒకరోజు డ్రై చేసిన తర్వాత వర్క్ స్టార్ట్ చేద్దామని అయితే అన్నయ్య వాళ్ళు డిసైడ్ అయ్యారు. కాకపోతే ఇక నానుండి ఏమన్నాడంటే ఆల్రెడీ ఎట్లా లేట్ అయిపోయింది కదా, ఇంకొక టూ డేస్ అయితే గోడలకి నీళ్లు కొట్టండి, తర్వాతనే ఎలక్ట్రీషియన్ వర్క్ స్టార్ట్ చేయండి అనేసి అన్నారు. చూడాలి మరి చేయాలా వద్దా అనేది అయితే మేము కూడా ఆలోచిస్తున్నాము. ఎట్లాగో సరిపోతుంది ఇన్ని రోజులు వాటర్ అని అయితే అనిపించింది. పైన పారాపిట్ వాళ్ళు అన్నది ఆ రోజు కంప్లీట్ అవ్వలేదు, మధ్యలో టూ డేస్ వర్క్ అయితే ఆగింది. ఇప్పుడు పారాపిట్ వాళ్ళు మిగిలిన నాలుగు వరుసలు అయితే కంప్లీట్ చేస్తారు అన్నట్టు. ఇది కంప్లీట్ చేసి అయిపోయిన తర్వాత కింద ఎలివేషన్ కూడా అయితే స్టార్ట్ చేస్తారు. ఇది చాలా తొందర అయిందండి, లెవెన్ వరకు కంప్లీట్ అయిపోయింది. అంటే నైన్ థర్టీకి స్టార్ట్ చేసిన లెవెన్ వరకు అయితే వర్క్ అయిపోయింది. అంకుల్కి కొంచెం హెల్త్ బాగాలేదన్నట్టు, ఎలా ఉన్నారు అంకుల్ అంటే ఆ బాగానే ఉన్నాం అనేసి అన్నాడు. వాళ్ళకైతే వాటర్ తీసుకొని వచ్చిన, వాటర్ తీసుకొని వచ్చే లోపల అది మొత్తం పూర్తి చేసేసిరు.
చూడండి మొత్తం అయితే ఇట్లా పారపిట్ వాళ్ళు ఇట్లా అయింది. ఇక ఇక్కడ వీళ్ళు పడ్డ తిప్పలు అంతా ఇంత కాదండి. వీళ్ళకి ఏంటంటే ఒకరు గైడెన్స్ ఇస్తా అంటే పర్ఫెక్ట్గా వర్క్ చేస్తారండి. గైడెన్స్ ఇచ్చే వాళ్ళు కంపల్సరీ ఉండాలి. ఇప్పుడు మేస్త్రి లేడు, ఈరోజు బిల్డర్ అన్నయ్య కూడా లేడు అన్నట్టు. సో వీళ్ళే ఏంటంటే ఎలివేషన్ కూడా స్టార్ట్ చేయాలి కాబట్టి ఎక్కడ మిస్టేక్ జరగొద్దని చెప్పి ఒక వన్ అవర్ అండి అటు ఇటుగా వన్ అవర్ దారాలేసి ఇటుకలేసి అదేసి ఇదేసి అయితే చూసుకున్నారు, స్ట్రైట్గా వస్తుందా అని అదని ఇదని. ఇందులో ఏంటంటే అది కొంచెం బయటికి రావడాన్ని బట్టి వాళ్ళకి ఎట్లా చేయాలనేది ఏం అర్థమవుతలేదు అన్నట్టు. సో దాన్ని బట్టి అంటే కొంచెం ఇంకొకరు ఎవరైనా చెప్పేటోళ్ళు ఉంటే పర్ఫెక్ట్గా ప్లానింగ్ డిజైన్ అయిపోతే వాళ్ళు చేసేవాళ్ళు అన్నట్టు. వీళ్ళే మొత్తం ప్లాన్ చేసుకోవడం కోసం కొంచెం ఇబ్బంది అయింది. వాళ్ళు వన్ అవర్ చేస్తా అంటే వీళ్ళేంది ఇంతసేపు చేస్తారని నాకు అనిపించింది. బట్ తర్వాత అనిపించింది కొంచెం తేడా అయినా మొత్తం వాళ్ళంతా వంకరైతుంది, కంప్లీట్ ఇంటి అవుట్ డిజైన్ అవుట్లుక్ ఇదే కదా అని చెప్పి నేను కూడా అక్కడ కూర్చొని చూసిన. వాళ్ళు నన్ను కూడా పిలిచి స్ట్రైట్గా అనిపిస్తుందా చూడండి మేడం అది ఇది అని చెప్పారు. మనకేం తెలుస్తుంది, ఆ చివర్లో కూర్చొని అటువైపు ఇటువైపు ఇలా దారానికి ఇటుకలేసి మరీ చెక్ చేసుకున్నారండి ప్రతిదీ. ఇలా మొత్తం చెక్ చేసినాకరైతే మధ్యలో భీమ్ ఉంది కదండి, మధ్యలో భీమ్ అనేది ఒక టూ ఇంచెస్ లోపలికని ఉందంట. ఇప్పుడు ఆ దారానికి ఆ భీమ్కి గ్యాప్ కనిపిస్తుంది కదండి, అది ఒక టూ ఇంచెస్ లోపలికని ఉందంట కింద దాంతో కంపేర్ చేస్తే. అబ్బాయి అక్కడ చివర నిల్చొని ఆ దారం కట్టి ఆ కింద వేస్తా అంటే అబ్బాయికేమో కానీ కింద కూర్చొని చూస్తాను, నాకైతే ఫుల్ భయమైందండి. కొంచెం మిస్ అయినా కింద పడిపోతాడు కదా, అంత చివర్లో ఎటువంటి బ్యాలెన్స్ లేకుండా అటు ఇటు తిరుగుతా అంటే మళ్ళీ ఇక వాళ్ళకి ఇక వర్క్ అలవాటు కాబట్టి ఏం కాదులే అనిపించిందిలే, కానీ ఎంతైనా రిస్క్ తీసుకోవద్దు కదండి. ఆల్రెడీ అయితే ఇక వాళ్ళకి పర్ఫెక్ట్గా మెజర్ అయిందని చెప్పి మెజర్ అయిన తర్వాతనైతే ఇక వర్క్ స్టార్ట్ చేస్తారు. ఆల్రెడీ మా ఆయన డిజైన్ సెలెక్ట్ చేసి లక్ష్మణ్కి అంటే వర్క్ చేసే అబ్బాయికి అయితే వాట్సాప్ చేసిండంట. నేను ఆ డిజైన్ చూడనే చూడలేదు, అసలు ఏం చేస్తారు లక్ష్మణ్ అంటే అయితే తన మొబైల్లో చూపించిండు అన్నట్టు. ఆల్రెడీ సార్ పంపించిండు అని చెప్పి బేసిక్ డిజైన్ అండి. ఒక ప్లాస్టింగ్ చేసేటప్పుడే కొంచెం మోడల్ చేంజ్ చేయడం తప్ప ఎక్కువ ఆర్భాటం లేకుండా బేసిక్ డిజైన్ పెట్టిస్తాను. ఇక పర్ఫెక్ట్ అంత అయిందన్న తర్వాతనైతే కట్టడం స్టార్ట్ చేసిరు. మెట్లకును దీనికి ఒక టూ ఇంచెస్ గ్యాప్ వస్తుంది, కాకపోతే మెట్లకు వేసిన బండలు ప్లాస్టింగ్తో అది మొత్తం సెట్ అయిపోద్ది అని చెప్పి అయితే వాళ్ళు అట్లా అన్ని పోల్చుకొని వర్క్ అయితే స్టార్ట్ చేసిరండి, ఎలివేషన్ వర్క్. పెంట బీమ్ అనేది పోసి ఉండి పర్ఫెక్ట్గా ఉంటే టకటక దాని మీద కట్టేస్తే అయిపోయేదండి. అది లేకపోవడం, వీళ్ళు ముందు రోజు అట్లా కట్టడము, ఈ సెప్టిక్ ట్యాంక్ బయట ఉండడం, ఇదంతా కొంచెం టెన్షన్ టెన్షన్గా ఉంది. కానీ ఇప్పుడు చేసేది ఏం లేదు కదా, జరిగిపోయిన దాన్ని సరి చేసుకొని చేసుకోవడం తప్ప. నాకు ఇవన్నీ చూస్తుంటే అనిపిస్తుంది అసలు మేము ఇచ్చిన మేస్త్రికి పని వచ్చా, బేసిక్ నాలెడ్జ్ అండి. ఒక ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి మినిమం తెలిసినవి కూడా తెలియకుండా ఈ వర్క్ ఎట్లా చేసిండు అని అయితే చాలా బాధ అయింది. ప్రతిదీ డబల్ పని, నష్టమే జరిగింది. ఏం చేస్తామండి, మోసపోయినాక తప్పదు కదా.